అంటే రామాయణ కాలంలో రావణుడి దగ్గర కూడా కొంతమంది వేదాలు ఉన్నాయి అన్నారు.
వేదాలు ఉన్నాయి.
సో మీ అంచనా ప్రకారం, అంటే మీ రీసెర్చ్ ప్రకారం వేదాల వయస్సు ఎంత అంటే ఏం చెప్తారు?
మనకు సంప్రదాయంలో ఒక మాట ఉంది, ఏమిటంటే వేదాలు అపౌరుషేయాలు అని. అపౌరుషేయాలు అంటే భాగవతంలో ఏమని రాశారంటే భగవంతుడి నుండి బ్రహ్మదేవునకు మనస్సుతోనే వేదాలు సంక్రమించాయి అని. ఏమండి, మన దేశంలో వేరు వేరు ప్రదేశాల్లో వేరు వేరు సమయాల్లో ఋషులు ధ్యానం చేస్తుంటే వాళ్ళ హృదయంలో దర్శనం ఇచ్చే అవే వేదాలంటే. ఋషగతౌ ఏ గత్యర్థ తే జ్ఞానార్థక. ఋషి అంటే మంత్ర, ఋషయో మంత్రద్రష్టారహ, మంత్రాన్ని దర్శించిన వాడు. కనుక మనం మూలానికి వెళ్ళి సంప్రదాయాన్ని విశ్వసించినట్లయితే భగవంతుడి నుంచి వచ్చినవి వేదాలు, అపౌరుషేయాలు. అలా కాకుండా కేవలం చారిత్రకంగా చూసినట్లయితే ఏ ఋషి ఎప్పుడు దర్శిస్తే అప్పటి నుంచి వేదాలు వచ్చాయి అంతే అండి. కనుక వేదంలో మాత్రం దివ్యత్వం ఉంది. ఆ దివ్యత్వం అది సాధన చేస్తే కలిగేది. వేదాల మాటే కాదండి, ఒక యోగం ఉన్నది. యోగం కేవలం ఆసనాలు వేస్తే ఆసనాలతో పరిమితం అవుతుంది.
అవును, నిజం.
దాని నుండి ధ్యానం మొదలైనవి సాధనలు చేస్తే వాళ్ళు పెద్ద యోగులు అయిపోతారు, మహాయోగులుగా ఉంటున్నారు, దివ్యత్వాన్ని పొందుతున్నారు, లోకానికి దివ్యత్వాన్ని వలన కలిగే ఫలాలను ఇస్తున్నారు.
యోగులు.
కనుక వేదం మంత్రయోగం, వేదం కూడా ఒక యోగం ఉంది, దాన్ని మంత్రయోగం అని పిలుస్తారు. ఏమండి, అలాగే యోగం, ఇది ఒక యోగం ఉంది. ఈ యోగాల్లో కూడా హఠయోగం వేరు, రాజయోగం వేరు, చాలా యోగాలు ఉన్నాయి.
అంటే చాలా యోగాలు ఉన్నాయి.
కనుక వేదం మంత్రయోగము. కనుక వాటిని మంత్రాలుగా సాధన చేస్తే కలిగే ఫలితం వేరు, కేవలం అదో పుస్తకంగా చదివితే ఫలితం వేరు, దాన్ని వక్రీకరిస్తే వచ్చే ఫలితం వేరు. అది పాశ్చాత్యులు చేసిన పని.
అంటే పాశ్చాత్యులతో పాటుగా రాహుల్ సాంస్కృతి అని చెప్పేసి వీళ్ళందరూ కొంతమంది మన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఇక్కడ ఓ విచిత్రమైన జరిగిందండి. ఏంటంటే ఇక్కడ జాతులు ఉన్నాయి. ఈ జాతుల్ని ఆధారంగా చేసుకుని ద్వేషాలు కలిగించుకున్న పరిస్థితి ఇప్పుడుంది. పూర్వం జాతులు ద్వేషాన్ని కలిగించేవి కాదు. వీళ్ళు జాతి విభజన అనేది బ్రాహ్మణుల కోసం అని కొందరు ఏదో చెప్పుకుంటూ ఉంటారు. మనువు చెప్పిన ప్రకారం బ్రాహ్మడికి వృత్తి లేదు, వృత్తి లేదని. బ్రాహ్మడికి ఏమిటి వృత్తి చెప్పండి? అధ్యయనం, చదువుకోవడం. ఎంతకాలం చదవాలి? 4 వేదాలు చదవాలంటే 4 12 48 సంవత్సరాలు అధ్యయనం సరిపడింది బతుకులో. అధ్యాపనం, చదువుకునేవాడు ఉంటే ఉంటుంది. ఎవడైనా చదువుకుంటే వాడు దక్షిణ ఇస్తే ఉంది, లేకపోతే దక్షిణ ఎక్కడుంది? లేదు. మరి దానం ఇచ్చేవాడు ఉంటే దానం ఉంటుంది, ఇవ్వకపోతే దానం ఎక్కడ ఉంటుంది? తాను దానం ఇస్తే కదా ప్రతిగ్రహం చేయడం. ఏమండి, ఇక యజనం, యజ్ఞం చేసేవాడు ఉంటే ఉంటుంది, లేకపోతే ఉంటుంది. ఇప్పుడు యజ్ఞాలు నిషేధించింది ప్రభుత్వం, చట్టాల ప్రకారం నిషేధించారు. ఇస్తే యజ్ఞాలు ఎక్కడ ఉంటాయి? యజ్ఞాలు లేకపోతే ఎలా బతుకుతాడు? కనుక బ్రాహ్మడికి వృత్తి లేదు. కానీ ఎవడి చదువుతాడు? మేధావి చదువుతాడు. మేధావైన వాడు చదువు కోసం వినియోగించినట్టయితే కాలం త్యాగభావంతో సమాజానికి మేలు కలుగుతుంది.
అతడు అర్థకామాల కోసం వెంపర్లాడితే ఏమవుతుంది? సమాజానికి వినాశం కలుగుతుంది. మీకు దానికి ఉదాహరణ చెప్తాను. కరోనాలో వైద్యం పరిస్థితి చెప్పండి. కరోనా వైద్యం ఎంత వికృతంగా మారిపోయింది, ఎంత భయానకంగా.
చాలా చాలా అంటే
నవ్వుతూ హాస్పిటల్కి వెళ్ళినటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లోక ప్రసిద్ధుడు ఏమండి, శవంగా యువతకి రావడానికి 50 లక్షలు ఎంతో ఇస్తే కానీ పంపము అన్నారు.
అవును. అవును.
50 లక్షలు కోటో ఇస్తే కానీ పంపము అని చెప్పారని వచ్చింది వార్త. యువత ఆ శవాన్ని ఇవ్వము అన్నారు. అప్పుడు ఆయన పెద్ద ఉపరాష్ట్రపతి గారి చేత రికమెండ్ చేయించి ఆ పైన ఏదో కొంత డబ్బు చెల్లించి మాత్రం తీసుకున్నారు అని చెప్పారు. ఇదేంటిది? స్వార్థంతో కూడిన తెలివి యొక్క ప్రయోజనం. మేధా సంపద ఎప్పుడైతే స్వార్థానికి ప్రాధాన్యం ఇచ్చిందో, అర్థకామాలకి ప్రాధాన్యం వచ్చినప్పుడు దేశం నాశనమవుతుంది. అలా కాకుండా అడ్డం పెట్టారు. అది అధ్యయనం కోసం జీవితం అంకితం చేయి, బ్రాహ్మణ స్థితి దేహోయన్న సుఖాయ ప్రకల్పతే, బ్రాహ్మణుడు సుఖం కోసం కాదు బతకడం అనేటువంటి ఈ మాట ఉన్నదే, ఇది పరలోకంలో సుఖపడతావు, లేకపోతే భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఇవేంటివి? మేధావైన వాని యొక్క మేధ సమాజానికి దుర్వినియోగం కాకుండా కాపాడడం కోసం ఏర్పాటు చేసిందండి అది. దానివల్ల మహర్షులు బయలుదేరారు, మహానుభావులు ఎందరో ఎన్నో విద్యలు వచ్చాయి. అది ఇంకో ఏమండి, ఇప్పుడు ఒకడు ఉద్యోగం చేస్తే జీతాలు ఇవ్వట్లేదా? ఇప్పుడు దానాలు ఇమ్మని చెప్పారు, సమాజాన్ని ఇమ్మన్నారండి. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తోంది. ఇప్పుడు రిటైర్ అయిన వాడికి పెన్షన్ ఇస్తోంది. కొందరికి 1,00,000 రూపాయలు నెలకి పెన్షన్ ఉంది ఈ కాలంలో. 1,00,000 రూపాయలు పెన్షన్ ఉంది. మరి అప్పుడు సమాజంలో తలో కాస్త వేసేవాడు. చివరికి ఎవరు తిండి లేకపోతే సీతారామాభ్యానం అని ముష్టెత్తుకుని ఇంటి దగ్గర చదువుకునేవాడు. మరి ఇప్పుడు చదువుకున్నవాడికి ఎంత డబ్బు ఇస్తున్నారు, ఎంత జీతాలు ఇస్తున్నారు? కనుక ఏదో బ్రాహ్మణ కోసం అంటే అదే నిజం కాదు. నేను చెప్పేది ఒకటే, ఆ కాలంలో ఏ ఒక్క వృత్తి అర్థకామాలకు ఉపయోగించేది కాదు, ఒక్క వ్యాపారం తప్ప. పరిపాలకుడైన వాడు సమాజం కోసం బతకాలి, ఏ క్షణానికి ఆ క్షణం ప్రాణాలకు తెగించి పరిపాలన చేయాలి. ఎవరైనా చంపేయచ్చు, ఏ క్షణంలోనైనా చంపవచ్చు. మరి వైశ్యుడు మాత్రం అతనికి అవకాశం ఉంది, ఎందుకని అక్కడ ఎంతో ఎక్కువ తక్కువ కొని ఇక్కడ ఎక్కువ కమ్మే అవకాశం ఉంది. కానీ అక్కడ నైనా ధర్మం ప్రధానంగా పెట్టారు, ధర్మాన్ని అతిక్రమించకుండా ధర్మంతో కట్టారు అతన్ని. అలాగే శూద్రుడు ఉద్యోగాలన్నీ అతనే చేయొచ్చు, ఏ ఉద్యోగమైనా చేయొచ్చు అతను. ఇప్పుడు ఉద్యోగాలు అందరూ చేస్తున్నాం
అవును.
కనుక ఇది కేవలం ఒకరిని అణిచిపెట్టడం కోసం వచ్చింది అనేటువంటి ఊహ వేరేది. తర్వాత మారిండొచ్చు, సమాజంలో వ్యక్తులు మారితే మారిండొచ్చు. ఆ కాలంలో పరిపాలకులు సమాజాన్ని మేలు కోసం ప్రయత్నించిన వాళ్ళు బాగానే చేశారు. సమాజాన్ని మేలు కోసం ఎవరే మేలు కోసం కాకుండా స్వార్థం కోసం ప్రయత్నిస్తే కొందరు దుర్మార్గులు ఉంటారు, అది తప్పదు. అది అప్పుడు తప్పదు, ఇప్పుడు తప్పదు.
ఖచ్చితంగా. ఇప్పుడు తప్పదు.
అది ఇంతకీ చెప్పవచ్చేది ఏమంటే ప్రధానమైన అంశం, ప్రాచీన చరిత్ర, భారతదేశ చరిత్రలో మనకు ఆదర్శప్రాయమైనవి చాలా ఉన్నాయి.
సరే.
ఏవైతే మనకు ప్రస్తుతం సమాజానికి తగనివో, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, దాన్ని పక్కకి పెట్టండి. కానీ ఆ చరిత్ర మాత్రం వదిలిపెట్టకండి. ఎందుకని ఆదర్శం లేకుండా పోతుంది. ఆదర్శం లేనిదాన్ని వచ్చే నష్టాలు ఎక్కువ ఉంటాయి. అది
సరే, ఇక్కడ మరొక ప్రశ్న. మనం రీసెంట్గా సరస్వతి పుష్కరాలు జరిగినాయి. అయితే సరస్వతి అంతర్వాహిని అని మాట్లాడుతూ ఉంటారు సరస్వతి నదిని. అయితే వేదాల్లో సరస్వతి నది గురించి ఏమని ఉంది? అండ్ మరొక విషయం, ఈరోజు ఖగోళ పరిస్థితులు కావచ్చు, మన చూస్తే చాలా అంటే చాలా మార్పులు వస్తూ ఉన్నాయి ఎప్పటికప్పుడు. సో వేదాల్లో ఉన్నటువంటి విషయాలకి ఇప్పుడున్నటువంటి విషయాలకి పొంతన ఏ రకంగా ఉంది?
మొదటి మాట. సరస్వతి అనేది గురించి వేదంలో చాలా విస్తృతమైన వర్ణన ఉంది. బాగా విస్తారంగా ఉండేటువంటి ఆ సరస్వతి ఇంకిపోవడం ప్రారంభించిందని కూడా మనకు మహాభారతంలోనే ఉంది. మొదట రామచంద్రునికి 34వ తరంలోనే శ్రాద్ధదేవుడు, ఆయన పేరు భరతుడు, ఆయన కాలంలోనే సరస్వతి నది ఎనకడం ప్రారంభించింది. అంటే ఇప్పటికి 10,000 సంవత్సరాల కంటే పూర్వం సరస్వతి నది ఎనకడం ప్రారంభించింది. అది వీళ్ళు క్రీస్తు పూర్వం 19వ శతాబ్దికి పూర్తిగా ఇనికిపోయింది అని చెప్తారు. ఆ ఇనకడం ప్రారంభించడానికి కారణం, ఇనికిపోవడానికి కారణం భౌగోళికమైన పరిస్థితులు అంటారు. ఏమండి, కనుక దాని విషయం అది. అక్కడ వర్ణన ఉంది వేదంలో, బాగా విస్తృతంగా మహాప్రవాహం కొన్ని మైళ్ళ వెడల్పున ఉండేది ప్రవహించింది అనేటువంటి వర్ణన అక్కడ ఉంది. కానీ అది ఇనికిపోవడం ప్రారంభించి అప్పుడే రామచంద్రుడికి 34వ తరంలోనే ప్రారంభమైంది. ఆ తర్వాత మెల్లమెల్లగా ఇనికింది, క్రీస్తుపూర్వం 19వ శతాబ్దికి పూర్తిగా ఇనికిపోయింది అని చెప్పారు. మహాభారతంలో వినశనం అనే పేరుతో వాడతారు. వినశనం అంటే విశేషంగా నశించడం, అంటే సరస్వతి కనపడకుండా పోవడం అది. అయితే అంతకుముందు ఉంది అన్నాను వేదంలో ఆధారాలే కాదు, మరికొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మన ప్రాంతంలో వేదం చదువుతారు. ఏ వేదం చదువుతారు? సారస్వత పాఠం చదువుతారు యజుర్వేదం చదివేవాడు. సారస్వత పాఠం అంటే అర్థం ఏంటి? ఈ సరస్వతి తీరంలో పెరిగిన ఒక కుర్రవాడు చెప్పిన పాఠం సారస్వత పాఠం. దానికి ఒక కథ ఉంది, చిత్రమైన కథ. సరస్వతీ నదీ తీరం దగ్గర ఒకప్పుడు పెద్ద కరువు వచ్చింది, వర్షాలు లేవు. కరువు వస్తే అక్కడ జనం అంతా వెళ్ళిపోయారు. వేద పండితులు చాలామంది ఉండేవారు ఆ తీరంలో, వాళ్ళు వెళ్ళిపోయారు, దూరంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఒకడు మాత్రం సరస్వతి నది తీరంలోనే ఉండి అతడు అక్కడే చదువుతూ కూర్చున్నాడు. అతడు ఆ సరస్వతి నదిలో దొరికేటువంటి పదార్థాలు ఏవో తింటూ అక్కడే గడిపాడు. కొన్నాళ్లకు కరువు పోయింది. కరువు పోయిన తర్వాత వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళు తిండికి నోచుకోక చాలా బాధలు పడి చదువుకున్న చదువు మర్చిపోయారు వాళ్ళు.
వీడు మాత్రం ఇక్కడ ఈ సరస్వతి దగ్గర లభించిన పదార్థాలు తింటూ వీడు వేదం మర్చిపోలేదు కానీ ఒక్కడు ఒంటరిగా ఉన్నవాడు చెప్తున్నాడు, గుర్తుకొచ్చింది చెప్తున్నాడు, రెండో మనిషి లేడు తేడా ఉంది అని చెప్పడానికి. వాళ్ళు వచ్చి ఒరే మాకు చెప్పరా అన్నారు. అంటే నన్ను గురువుగా భావిస్తే చెప్తా అన్నాడు. వీడు చెప్పడం ప్రారంభించాడు. ఈయన సారస్వతుడు అంటారు. సారస్వతుడు చెప్పడం ప్రారంభిస్తే వాళ్ళు ఒరే నువ్వు ముందు వెనకాల తేడాగా చెప్తున్నావురా అన్నారు. అంటే అభిమానం వచ్చింది. చాలా అయితే నేను ఆత్మ నేను ప్రాయోపవేశం చేస్తాను, చచ్చిపోతాను అంటే నువ్వు చెప్పేది నిజం, నువ్వు చెప్పేది నిజంగా తేడాగా ఉంది, తేడాగా ఉండడం నిజం కాకపోతే కరెక్ట్గా చెప్తున్నట్లయితే మేము ప్రాయోపవేశం చేస్తామన్నారు వాడు. అక్కడికి బ్రహ్మదేవుడు వచ్చాడంటారు. ఆయన వచ్చి నాయన మీరిద్దరు ప్రాయోపవేశం చేయొద్దు, ఎందుకంటే ఈ పై నుంచి ఈ పిల్లవాడు ఏ పాఠం చెప్పాడో ఈ పాఠమే ఈ పైన సమాజంలో ఉంటుంది, అందుకని ఇతర ప్రాయోపవేశం చేయక్కర్లేదు. మీరు అన్నట్టుగా అతను కొంచెం ముందు వెనకలు తేడాలు చెప్పుగా పలికాడు కనుక మీరు ప్రాయోపవేశం చేయక్కర్లేదు, కనుక ఈ పైన ఇదే పాఠం ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పాడు. ఇది భారతంలో ఉంది ఈ గాథ. అంటే దీనివల్ల ఏం తెలిసింది, సరస్వతి నది తీరంలో పెద్ద కరువు రావడం, అక్కడ వేద పాఠం మారిపోవడం, ఇవి భారతంలో నమోదై ఉన్నాయి. ఆ మారిన వేద పాఠం ఇప్పుడు చదువుతున్నారు, దాన్ని సారస్వత పాఠము అంటారు.
సరస్వతి.
దాంట్లో ఏముంటుంది, విధివాక్యాలను మంత్రాలు రెండు కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు చదువుతున్నారు మన ప్రాంతంలో కృష్ణ యజుర్వేదం చదివే వాళ్ళందరూ కూడా సారస్వత పాఠమే చదువుతున్నారు. అది పెద్ద ప్రమాణమే ఇది.
ఓకే.
ప్రాచీన భారతదేశ చరిత్రకు ఇది కూడా ఒక ప్రమాణం. అది
ఖగోళానికి సంబంధించి
ఖగోళానికి సంబంధించి ప్రమాణమా? ఖగోళానికి సంబంధించి ప్రమాణం అంటే ఈ దివ్యత్వమే ప్రమాణం. క్రీస్తుపూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుడితే ఇటువంటి దివ్యమైన మంత్రాలు ఎలా వస్తాయి? ఇంత మాత్రమే కాదండి, మన వాళ్ళు చంద్రుని గతిని అనుసరించి, సూర్యుని అనుసరించి, గ్రహాలను అనుసరించి పంచాంగం చేస్తున్నారు గణనం. వీళ్ళు ఎక్కడి నుంచి లెక్క పెట్టాలి అంటే అహర్గణనం సృష్టి ప్రారంభం నుంచి లెక్క పెడతారు. సృష్టి ప్రారంభం నుంచి అహర్గణనాన్ని లెక్క పెడితే, అహస్సులు అంటే పగలు, అహస్సు అంటే పగలు, అహోరాత్రం అంటే రాత్రి పగలు. ఈ అహర్గణనం చేసినట్లయితే మనకి ఇప్పుడు వచ్చే పంచాంగం వస్తుంది. అంటే ఇది ఖగోళమే కదా, కానీ ఖగోళ సంబంధమైనటువంటి ఆధారాలు ఉంటాయి, వచ్చిన వాటిని విశ్వసించాలి కదా, అందుకోసం వాటి గురించి ప్రస్తావన చేయలేదు.
అంతే.
అది.